ఆదివారం సెలవు రోజు కావడంతో yadagirigutta లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. ఆలయ పరిసరాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దర్శనానికి క్యూలైన్లో భక్తులు బారులు తీరారు. ఆలయంలో మొక్కు కళ్యాణములో అధిక సంఖ్యలో పాల్గొని మొక్కులు చెల్లించుకుంటున్నారు. దీనితో స్వామివారి ఉచిత ప్రవేశ దర్శనానికి 2 గంటల సమయం, ప్రత్యేక దర్శనానికి గంట సమయం పడుతుంది. భక్తుల రద్దీ అధికంగా ఉండటంతో ప్రసాద విక్రయశాల, సత్యనారాయణ స్వామి వ్రత మండపం, కొండ క్రింద విష్ణు పుష్కరణి, కారు పార్కింగ్, బస్ స్టాండ్లో భక్తుల సందడి నెలకొంది.
శ్రీ స్వామి భక్తుల విజ్ఞప్తి, శ్రీ స్వామివారి గర్భాలయం నందు తరించండి. శ్రీ లక్ష్మీనరసింహస్వామి గోవింద, నరసింహస్వామి గోవింద, యోగానంద నరసింహస్వామి గోవింద.
సింహాయ నమః. ఓం లక్ష్మీ నారసింహాయ నమః. ఓం లక్ష్మీ నారసింహాయ నమః. ఓం లక్ష్మీ నారసింహాయ నమః. ఓం లక్ష్మీ నారసింహాయ నమః. ఓం.